ఈ మనకి సమాజంలో ఉండేటువంటి రకరకాల ఇన్హిబిషన్స్ అంటే అనుమానాలు అన్నమాట. ఎలా ప్రవర్తించాలనే దాని మీద ఈ అనుమానాల గురించి ఎలా ఉండాలి అనేది ఒక వ్యక్తిత్వ వికాసం పుస్తకాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం కదా, సి నరసింహ గారు రావు గారు రాసినటువంటిది. దాంట్లో రెండవ రోజు, ఇది ఒక శిక్షణా కార్యక్రమం లాగా నడుస్తున్నది, రెండవ రోజు అన్నమాట. దీంట్లో ఏంటంటే, దీంట్లో ఈ రెండవ రోజు నేర్చుకోవాల్సింది చెప్పింది ఏంటంటే, ఇక్కడ మనము మన గురించినటువంటి ఆంతరంగిక విషయాలు అని అని చెప్పి ఏమి చెప్పకుండా ఉండకూడదు అనమాట ఇతరులకి. అంటే మన స్నేహితులకు కానీ లేకపోతే మన చుట్టూ ఉన్నటువంటి వారికి మన గురించి తెలిసేటట్లుగా ఉండాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. చూడండి, మిమ్మల్ని గురించిన వివరాలు ఏవి ఇతరులకు వెళ్ళకూ వెల్లడించకూడదు అనుకుంటున్నారా? మీ విషయాలను ఇతరులకు తెలిసిపోతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారని, మీ పట్ల అయిష్టత కనబరుస్తారని అనుకుంటున్నారా? ఎవరికి సన్నిహితం కాకుండా సన్నిహితం కాకుండా మీ ఆంతరంగిక విషయాలు ఎవరికి వెల్లడి కాకుండా జాగ్రత్త పడాలనుకుంటున్నారా? ఇవన్నీ పొరపాటు ఆలోచనలని వేరే చెప్పనవసరం లేదు. అంటే ఇక్కడ రచయిత యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇదన్నమాట బుక్. ఇక్కడ రచయిత యొక్క ఉద్దేశం ఏంటంటే, మన యొక్క మన యొక్క విషయాలని, మనకు సంబంధించినటువంటి ఆంతరంగిక విషయాలని మనము ఇతరులతోటి పంచుకోవచ్చు, తప్పేమీ లేదు దాంట్లో. దానివల్ల తక్కువగా అంచనా వేస్తారు అని చెప్పి అనుకోవటం అనేది అది ఒక పొరపాటు ఆలోచన అనమాట. అంటే మనకు ఏర్పడినటువంటి ఒక భయమే తప్ప అది నిజం కాదు. చీకటి కోణాలు మిగల్చవద్దు. పరస్పర అవగాహన, విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే సన్నిహిత మిత్రత్వం సాధ్యపడుతుంది. అంతే కదా, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలిసినప్పుడు మాత్రమే స్నేహం అనేది ఉంటుంది. అంతేగాని చిన్న చిన్న విషయాలను కూడా దాచిపెడుతూ ఏవీ చెప్పకుండా ఉంటే అర్థం కారు కదా ఒకళ్ళకొకళ్ళు. కాబట్టి స్నేహం అనేది ఉండదన్నమాట, ఎవరితోటి సన్నిహిత మిత్రత్వం అనేది ఉండదు. మీరు తోటి ఉద్యోగుల వద్ద, పై అధికారుల వద్ద మీ మనస్సులోని భావాలన్నీ వెల్లడించకపోవచ్చు. కానీ మీ జీవిత సహచరుల వద్ద, మీ అంతరంగిక మిత్రుల వద్ద మీరు ఏమీ దాచిపెట్టవలసినటువంటి అవసరం లేదు. అంటే ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరికి చెప్పాలని ఇక్కడ చెప్పడం చెప్పాలని చెప్పడం అనేది రచయిత యొక్క ఉద్దేశం కాదు. మీ జీవిత సహచరుల వద్ద, ఆంతరంగిక మిత్రుల వద్ద, ఎవరైతే బాగా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి అనుకుంటుంటాం కదా, వాళ్ళ దగ్గర మీరు ఖచ్చితంగా వెల్లడించండి. అలా వెల్లడించినప్పుడే మీరు సన్నిహితులు అవ అవ్వగలుగుతారు. లేకపోతే ఎంతమంది మధ్య ఉన్నా కూడా మీరు ఒంటరితనాన్ని అనుభవించవలసి వస్తుంది. అలా వెల్లడిస్తే తక్కువగా చూస్తారేమో అని అని చెప్పి అనుకోకూడదు అనమాట. ఒకవేళ ఎవరైనా సరే అలా మీ ఆంతరంగిక విషయాలని ఇతరులతోటి మరి షేర్ చేస్తూ ఉంటే అతన్ని మీరు దూరం పెట్టవచ్చు, అతనితోటి దూరంగా ఉండవచ్చు. అతను మన సన్నిహిత మిత్రుడు కాదు అని మనం గ్రహించవచ్చు. ఇటువంటి వారు కొందరు ఉంటారని భయంతో ఎవరితోటి కూడా మీరు మిమ్మల్ని మీరు వ్యక్తీకరించుకోకుండా ఉండటం అనేది సరైన పద్ధతి కాదు, సంకోచించవద్దు దానికి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు ఎవరికి తెలియజేయనటువంటి మీరు మీకు సంబంధించినటువంటి అంశాలను ఒక నోట్బుక్లో రాసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఒక నోట్బుక్లో రాసుకోమని చెప్పాడు కదా. తర్వాత ఈ అంశాలను మీ స్నేహితులకి ఒక్కొక్కటిగా తెలియజేయండి. మరి బాహాటంగా ఏ విషయాన్నైనా సరే బాహాటంగా చెప్పే అలవాటు చేసుకోండి. దాచిపెట్టేది ఏదైనా ఉన్నది అంటే నీ దగ్గరే మాత్రమే దాస్తున్నాను అని చెప్పి అనేది ఉండకూడదు అనమాట. దాచిపెట్టేది ఏదైనా సరే అన్ని చోట్ల దాచాలి. బాహాటంగా చెప్పేది ఏదైనా సరే అన్ని చోట్ల చెప్పే విధంగా ఉండాలి. అంటే సాధారణమైన విషయాలు అన్నమాట ఇవన్నీ. అలా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి మీ ఆంతరంగిక విషయాలని అసందర్భంగా చెప్పాలని కాదు ఇక్కడ రచయిత అంటున్నాడు అనమాట. వీలైనంత వరకు మీ రహస్యాలను ఆంతరంగికుల వద్ద వెల్లడించవచ్చు. ఎవరికి ఏ విషయం చెప్పాలన్నది మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా కోరిన రీతిలో మీరు ఉండగలరు, కానీ మీరేం కోరుతున్నారు అనేదే అసలు సమస్య. అంటే మీకు నచ్చినట్లుగా మీరు ఉండొచ్చు, కానీ మనకు నచ్చినట్లు అసలు మనకేం కావాలి, అసలు ఏం కోరుకుంటున్నాం మనం అనేది ముందు మనకు తెలిసి ఉండాలి. అదనమాట ఇక్కడ చెప్తుంది. చుట్టూ ఉన్న పరిస్థితుల మధ్య మీరు బందీ అని, మీ జీవితాన్ని బాహ్య శక్తులే అధికంగా ప్రభావితం చేస్తున్నాయని అనుకుంటున్నారా? మీ చేతిలో ఏమీ లేదని, ఇతరులే మీ సమస్యలకి మూల కారణమని భావిస్తున్నారా? మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీరు చేయగలిగింది ఏమీ లేదని, మీ కుటుంబ పరిస్థితులు, మీరు పెరిగిన వాతావరణం, మీరు ఇలా కావడానికి కారణాలని, మీ పరిస్థితిని నిస్సహాయంగా అంగీకరించడమే తప్ప చేయగలిగింది ఏమీ లేదని విశ్వసిస్తున్నారా? అలా విశ్వసించేటట్టయితే ఈ భావనలన్నీ తప్పు అని చెప్పి మనకి ఇక్కడ రచయిత చెప్తున్నాడు అనమాట. ఎలా ఎలా సరిదిద్దుకోవాలో మరి ఈ పరిస్థితులను చూడండి. ఇక్కడ కావలసిన రీతిలో మనల్ని మనం తీర్చిదిద్దుకోగల శక్తి మనకు ఉన్నది. కావలసిన రీతిలో మనల్ని మనం తీర్చిదిద్దుకోవలసిన తీర్చిదిద్దుకోగలిగినటువంటి శక్తి మనకు ఉన్నది. మనం రూపొందించుకున్న ప్రణాళికకు అనుగుణంగానే మన జీవితం ఉంటుంది. ఆ ఇలా గడిచిపోయింది నా జీవితం, నా ప్రమేయం ఏం లేకుండా అని చెప్పేది ఉండదు. మనం ప్రణాళిక వేసుకున్న విధంగానే ఉంటుంది. అలా ప్రణాళికలేమీ లేకపోతే అస్తవ్యస్తంగా రూపొందుతుంది. మనం మనం కోరుకున్నట్టుగా కావాలనుకుంటే దానికి ఖచ్చితంగా ఒక ప్లాన్ వేసుకోవాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇతరులతో మీ ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించగల అవకాశం మీకుంది. చాలామంది మా నాన్నకు నేను ఎదురు చెప్పలేను, నేను సిగరెట్లు త్రాగే అలవాటును మానుకోలేను వంటివి చెప్తుంటారు. మీరు చెప్పాలనుకున్న విషయం మీ తండ్రికి చెప్పగలిగితే మీకు లక్ష రూపాయలు ఇస్తామని ఎవరైనా అంటే మీరు చెప్పగలుగుతారా లేదా?
చాలామంది చెప్పగలుగుతారు. ఎందుకని? లక్ష రూపాయలు వస్తాయి. అలాగే ఎవరైనా తుపాకీ మీ తలకి గురిపెట్టి మీరు సిగరెట్లు కాల్చడం మానకపోతే కాల్చివేస్తామని బెదిరిస్తే మీరు సిగరెట్లు తాగడం మానుకుంటారా లేదా? ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోండి. మీరు ఇటువంటి పనులను కేవలం మీ సుఖ సంతోషాల కోసం ఎందుకు చేయలేరు? అంటే ఇప్పుడు ఎవరైనా డబ్బులు ఇస్తాము అంటే చేసేటువంటి పనులు, అలాగే బెదిరిస్తే చేసేటువంటి పనుల్ని మన సంతోషం కోసం మనం ఎందుకు చేయలేము అని మనల్ని మనం ప్రశ్నించుకోమని చెప్తున్నాడు. అంటే దేని మీదకో నెట్టి, ఈ చుట్టూ పరిస్థితులు, విధి ఇలాంటి వాటి మీదకి నెట్టి ఒకే నచ్చనటువంటి జీవిత విధానానికి అలవాటు పడి వాటిని నిందిస్తూ కూర్చునే బదులు ఇలాంటి ప్రశ్న వేసుకోండి అని అని చెప్పి చెప్తున్నాడు అనమాట మనకి ఇక్కడ రచయిత. మీపై ఏవో నిర్బంధాలు ఉన్నాయని భావించి మీరు మీకు తోచిన రీతిలో ప్రవర్తించలేకపోవచ్చు. ఏవో నిర్బంధాలు ఉన్నాయి, అనారోగ్య కారణాలు, లేకపోతే ఇంకేవో కారణాలు ఉంటాయి కదా. కానీ ఏమాత్రం ప్రయత్నించినా కూడా మీరు నిస్సంకోచంగా ప్రవర్తించడం అలవాటు అవుతుంది. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఇలా మాట్లాడితే ఏమనుకుంటారు, ఇలా ప్రవర్తిస్తే ఏమనుకుంటారు, ఆ స్థితి నుంచి బయటికి వచ్చి మీరు కొంచెం ప్రయత్నించండి. ప్రయత్నిస్తే మీరు నిస్సంకోచంగా ప్రవర్తించడం అనేది అసలు అలవాటైపోతుంది. అంటే ఎలాంటి సంకోచాలు లేకుండా మీ మనసులో ఉన్నటువంటి భావాలను వ్యక్తీకరించడం, మీ అభిప్రాయాలను తెలియచేయడం, ఇవన్నీ కూడా మీకు అలవాటైపోతాయి. ఇంకా మీరు చేయాలనుకుంటూ చేయలేకపోతున్నటువంటి పనిని, అంటే మనం కొన్ని పనులు చేయాలి అని చెప్పి అనుకుంటాం కానీ చేయలేకపోతూ ఉంటాం. ఉదాహరణకి ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రైవేట్గా చేద్దామని చెప్పి అనుకుంటాం, చేయలేకపోతాం. అలాగే ఏదైనా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటాం, అమ్మో స్టార్ట్ చేయాలనంటే మరి లోన్ అప్రూవ్ అవుతుందా కాదా, లేకపోతే వచ్చిన తర్వాత నేను నాకు తీర్చగలుగుతానా లేదా లోన్ని, ఆ బిజినెస్ సక్సెస్ అవుతానా లేదా, ఇలాంటి అనుమానాలన్నీ ఉంటాయన్నమాట. అలా అనుమానాలు ఉన్నటువంటి మీరు చేయాలనుకున్నటువంటి పనులు, చేయలేకపోతున్న పనులని మీరు నోట్బుక్లో రాసుకోండి అంటున్నాడు. ఇంకా మీలో రావాలనుకున్నటువంటి మార్పును సైతం గుర్తించండి. ఇంకా ఎలాంటి మార్పు రావాలని చెప్పి అనుకుంటున్నారు దీన్ని కూడా గుర్తించండి. ఆలోచించండి, ఇది ఎలా చేస్తే మీరు అభిలషిస్తున్నటువంటి పని ఎలా చేయాలి, ఎలా సాధ్యపడుతుంది, మీరు ఆలోచించండి అని చెప్పంటున్నాడు ఒక చోట రాసుకోండి. వేరే ఒక కాగితంపై ఎన్ని అంచెల్లో సాధ్యపడుతుంది. ఇప్పుడు ఒక పని అనుకుంటాం మనము, బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటాం, మన దగ్గర కొంత డబ్బే ఉంది, సరిపోదు మనం అనుకున్నటువంటి వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి. అప్పుడు ఏం చేయాలి, మనం కొంత బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకోవాలి. లోన్ తెచ్చుకోవాలంటే దానికి ముందు బ్యాంకుకు వెళ్ళి మేనేజర్ని కలిసి ఈ విషయాలన్నీ తెలియజేసి అక్కడ లోన్ వస్తుందా లేదా రాదా, మనకి అర్హత ఉన్నటువంటి లోన్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి.
ఇదనమాట ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత ఆ లోన్ మనము తీర్చగలుగుతామా లేదా, దానికి సెక్యూరిటీ ఏమన్నా పెట్టాలా, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయా లేవా ఇవి చూసుకోవాలి. ఈ లోన్ అప్రూవ్ అయ్యి లోన్ తెచ్చుకున్న తర్వాత మన బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావలసినటువంటి ఈ వేదికనంతా కూడా సమ సమకూర్చుకోవాలన్నమాట. దానికి కావలసినటువంటి ముడి సరుకు కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చుకోవాలి. ఇట్లా స్టెప్ బై స్టెప్ మీరు ఏ పనైనా చేసుకుంటూ రండి, అంచెలంచెలుగా చేసుకుంటూ రండి. ఒక్కొక్క పని ప్రోగ్రెస్ ముందుకు వెళుతున్న కొద్దీ కూడా మనకి విశ్వాసం అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. మన మీద మనకి ఇంకా బాగా నమ్మకం వస్తుంది, అబ్బాయి ఇన్నాళ్ళు బట్టి ఎందుకు చేయలేదు అని కూడా చేయలేదని కూడా అనిపిస్తూ ఉంటుంది. అది ఇక్కడ ఉన్నది, నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నది. ఇది సాధ్యం కాదు, నేను చేయలేను అని మీరు భావించినప్పుడల్లా ఆ అంశాన్ని పుస్తకంలో రాయండి అంటున్నాడు. అంటే రాయడం వల్ల ఏంటి, మనకి అలా రాసుకు రాసుకున్నప్పుడు మనం చేయగలిగేటువంటి మార్గాల్ని మనం అన్వేషిస్తాం అన్నమాట. అలాగే మీరు విధిని కానీ మరెవరిని కానీ మీ వైఫల్యాలకు కారణమని నింది నిందించినప్పుడు ఆ అంశాన్ని కూడా గుర్తించండి. అలా మనం ఒక నోట్బుక్లో రాసుకొని గుర్తించి మనం ఒక స్వీయ విశ్లేషణ అనేది చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు నచ్చిన విధంగా ప్రవర్తించడానికి ఏమి చెయ్యాలి అనే ఆలోచన విధానం కూడా మనలో మొదలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఓవరాల్గా ఈ సెకండ్ డే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈ రెండవ రోజు చెప్పింది ఏంటి అని అంటే, మీరు ఎలా ఉండగల ఉండాలని అనుకుంటున్నారు, ఉండలేకపోతున్నారు, అలా ఉండలేకపోవడానికి కారణాలు ఏంటి, వాటన్నిటిని రాసుకోమంటున్నాడు. ఇంకా నీ గురించి నువ్వు ఒక స్పష్టత ఇవ్వాలి ఎదుటి వాళ్ళకి, నీ స్నేహితులకు కానీ, బంధువర్గంలో కానీ, నీ చుట్టూ ఉన్నటువంటి సహోద్యోగులకు కానీ ఒక స్పష్టంగా నువ్వు నువ్వేంటనేది తెలియాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే సాన్నిహిత్యం అనేది ఏర్పడుతుంది. అప్పుడే నీకు ఒంటరితనం అనేది లేకుండా ఉంటుంది. అన్నీ దాచిపెట్టి ఏమీ చెప్పకుండా ఉంటే నీ గురించిన విషయాలు సాన్నిహిత్యం ఏర్పడదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అలా అని చెప్పి ఎక్కడ ఏం చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి అనేది నీ విచక్షణను బట్టి ఆధారపడి ఉంటుంది. అంతేగాని ప్రతి ఒక్కళ్ళ దగ్గర అన్ని విషయాలు చెప్పమని కాదు ఇక్కడ చెప్పింది. ఓకే, ఇది రెండవ రోజు అనమాట. నెక్స్ట్ మూడవ రోజుది తర్వాత చూద్దాం, లేకపోతే లెంగ్త్ అయిపోతుంది వీడియో. Thank.